Hi friends, welcome to our channel Gruha lakshmi. అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో అక్షయ తృతీయ డే రోజు ఎలా జరుపుకున్నామో చూపిస్తున్నాను. ఈరోజు ఉదయమే అక్షయ తృతీయ ముగ్గు వేసుకున్నాము. లోటస్ వేసుకొని మధ్యలో కలశం వేసాము. హ్యాపీ అక్షయ తృతీయ శుభాకాంక్షలు రాసాము. గాలికి అంతా కలర్స్ అటు ఇటు అయ్యాయి కొంచెం. మార్నింగే చాలా గాలి వచ్చింది. అక్షయ తృతీయ రోజు చాలామంది గోల్డ్ కానీ సిల్వర్ కానీ దానం చేస్తే చాలా మంచిది అంటారు కదా. తులసి చెట్టు దగ్గర కూడా దే పూజ చేసుకున్నాము. కడప ముందు వేసి పూజ చేసుకుంటేనే మనకి ఎంతో ప్రశాంతంగా హాయిగా అనిపిస్తుంది. ఉదయాన్నే. తర్వాత దేవుడి గదిలో పూజ చేసాము. దీపం వెలిగించి పూజ అయిన తర్వాత మనకు మనసు ప్రశాంతంగా హాయిగా ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఇంట్లో పూజ అయిన తర్వాత టిఫిన్ చేసేసి తర్వాత ఇవాళ ఫ్రైడే కదా, పిల్లలకు టిఫిన్ పెట్టాను. నేను టిఫిన్ చేయకుండా డైరెక్ట్ లంచ్ చేశాను. రైస్, నువ్వుల పొడి, మామిడికాయ పచ్చడి, దోసకాయ పప్పు, బెండకాయ ఫ్రై, ముద్దపప్పు, ఇది స్వీట్, కలాకండ్ స్వీట్,
అక్క చూడు, హోలీ కలర్స్ వేసిండు.
మ్యాంగో జ్యూస్, ఇది బెండకాయ ఫ్రై, ఉట్టిపప్పు, kalakand sweet, mango juice. Summer అయితే మనకి లంచ్లో ఉండాల్సిందే ఇది మ్యాంగో, ఇది జ్యూస్, ఇది చారు, పెరుగు, వాటర్. సమ్మర్లో మ్యాంగో లేకుండా రైస్ తిననే తినము. తర్వాత కోటి కుంకుమార్చనకి వెళ్ళాము. రాజశ్యామల కోటి కుంకుమార్చన బిఎంఆర్ గార్డెన్స్లో అయ్యింది కదా, అక్కడ పూజకి వెళ్ళాము. మేము వెళ్తామా వెళ్ళామా అనేసి శారీస్ తీసుకోలేదు. మా దగ్గర ఉన్న గ్రీన్ శారీస్ కట్టుకొని వెళ్ళాము. అక్కడ చాలా ప్రశాంతంగా చాలా బాగా అయింది. ఆ కుంకుమ స్మెల్ కూడా ఎంత బాగుందో, కుబేర కుంకుమ అనేసి. ఆ కుబేర కుంకుమ ఎవరన్నా కావాలన్న వాళ్ళు ఇక్కడ అర్చనలో లభించ కి రాని వాళ్ళు కూడా కొంతమందికి కావాలి కుంకుమ అని ఉంటుంది కదా, తిరుపతి జయపాలి ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది కదా, అక్కడ అమ్ముతారు. అక్కడ తెచ్చుకోండి, చాలా బాగుంటుంది. నేను ఇంతకుముందు వెళ్ళినప్పుడు తెచ్చాను. మామూలుగా తిరుపతికి రెగ్యులర్గా వెళ్ళే వాళ్ళు కూడా ఉంటారు కదా, అక్కడ తెచ్చుకోండి. కావాలంటే నిర్మల్కి వెళ్ళి కూడా తెచ్చుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe, comments friends. ఈ యంత్రం కూడా ఎంతో బాగుంది కదా. అక్షయ తృతీయ రోజు మనకి ఇంటికి ఈ యంత్రం వచ్చిందంటే మనకి అన్ని శుభాలే అన్నట్టు కదా ఫ్రెండ్స్. నైట్ ఇంటికి వచ్చేసి డిన్నర్లోకి రాగి దోశని మ్యాంగో జ్యూస్ వేసుకొని తిన్నాము. తినేసి పడుకున్నాము. రోజు అలా గడిచింది ఫ్రెండ్స్. Thank you friends.